హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఇంకొక ట్వంటీ డేస్లో కొత్తగా సెలెక్ట్ అయ్యేటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్కి ఒక ఎక్సైట్మెంట్ అయితే అందరిలో ఉంటుంది. సో మొదటి నెల SALARY ఎంత ఉంటుంది, I mean టీచర్లకి కొత్తగా రిక్రూట్ అయిన వారికి SALARY ఎంత ఉంటుంది అని తెలుసుకోవాలని అందరికీ ఆశగా ఉంటుంది. కాబట్టి మరి ఆ SALARY విశేషాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా తరువాత టెట్కు కానివ్వండి, డిఎస్సికి కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో మీకు క్లాసెస్ అన్నీ ఉన్నాయి. ప్రతి సబ్జెక్టు మరి డిఎస్సి కావచ్చు, టెట్కు సంబంధించి ప్రతి క్లాస్, ప్రతి సబ్జెక్ట్ సంబంధించి క్లాసెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఒక్కసారి మనం శాలరీస్ అబ్జర్వ్ చేస్తే, ఎస్జిటి పరంగా అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి వాళ్ళకు కొత్తగా ఎవరైతే రిక్రూట్ అవుతారో, I mean మొదటి మంత్ శాలరీని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే బేసిక్ పే వచ్చేసరికి ముప్పై రెండు వేల ప్లస్ ఉంది. అదేవిధంగా డిఏ వచ్చేసరికి బేసిక్ పేలో మీకు థర్టీ త్రీ పర్సెంట్ వస్తుంది. I mean అప్రాక్సిమేట్గా లెవెన్ థౌజండ్ డిఏ వచ్చేస్తుంది. నెక్స్ట్ హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్. అదే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వాళ్ళకైతే సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది. మున్సిపల్ పరిధిలో ఉన్న వాళ్ళకైతే ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. అంటే ఈ టెన్ పర్సెంట్ అనేది మనకు జనరల్గా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటే సిక్స్టీన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేయాలి బేసిక్ పేలో. అదే మున్సిపల్ పరిధిలో ఉంటే మాత్రము బేసిక్ పేలో ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. మరి ఈ త్రీ వర్తిస్తాయి, బేసిక్ పే ఉంటుంది, డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది. మరి వీటిని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే గ్రాస్ టోటల్ వచ్చేసరికి నలభై ఆరు వేల అప్రాక్సిమేట్గా నలభై ఆరు వేలు గ్రాస్ పే అనేది మీకు గ్రాస్ స్కేల్ అనేది ఉంది. అంటే గ్రాస్ టోటల్ పరంగా. అయితే దీంతో డిడక్షన్లు కూడా ఉంటాయి. ఒక్కసారి వాటి గురించి కూడా అబ్జర్వ్ చేస్తే డిడక్షన్స్ పరంగా మీకు మొత్తం మీద ఐదు వేల ఆరు వందల వరకు తగ్గించబడతాయి, డిడక్షన్ అవుతాయి. అంటే మొత్తం మీద అబ్జర్వ్ చేస్తే గ్రాస్ టోటలు అదేవిధంగా డిడక్షన్ పరంగా మీరు లెస్ చేస్తే మొత్తం మీద మొత్తం మీద SALARY ఎంత ఉంటుంది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నలభై ఒక్క వెయ్యి మూడు వందల పదహైదు రూపాయలు. అంటే అప్రాక్సిమేట్గా కటింగ్స్ అన్ని పోను మొదటి నెల SALARY మీ చేతికి ఎంత వస్తుంది అంటే అప్రాక్సిమేట్గా నలభై ఒక్క వెయ్యి. సో అంత తక్కువ అమౌంట్ అయితే కాదు. చూడండి, కొత్తగా రిక్రూట్ అయ్యేటువంటి, I mean కొత్తగా సెలెక్ట్ అయ్యేటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్కి, డిఎస్సి ఎస్జిటి ఆస్పిరెంట్స్కి మొదటి నెల SALARY నలభై ఒక్క వెయ్యి వరకు వస్తుంది ఫ్రెండ్స్. అలా ప్రతి మంత్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి మీకు monthly monthly I mean monthly monthly కాదు, యాన్యువల్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి. సో యాన్యువల్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మీకు ఇంక్రిమెంట్స్ పరంగా అలా SALARY అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. అంటే మొదటి మంత్ శాలరీనే మీరు అప్రాక్సిమేట్గా నలభై వేల ప్లస్ వరకు తీసుకుంటారు. సో ఫర్దర్గా I mean ఈ డిఎస్సిలో మిస్ అయినా కానివ్వండి, నెక్స్ట్ డిఎస్సికైనా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మళ్ళీ one or two next two thousand twenty five అయితే అయిపోయింది, ట్వంటీ సిక్స్లో మళ్ళీ డిఎస్సి రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇన్ కేస్ ఈ డిఎస్సి మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ దానికైనా కానీ కొంచెం హెవీగా ట్రై చేయండి. సో ఇప్పుడు కొత్తగా I mean ఈ డిఎస్సిలో A P D S C mega D S C two thousand twenty ఫైవ్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారందరికీ మాత్రము కంగ్రాచులేషన్స్. మంచి SALARY కాబట్టి పిల్లల భవిష్యత్ మీ చేతిలో ఉంది కాబట్టి పిల్లలకు మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాలని మాత్రము ఆశిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.